హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, అందరికీ కూడా ఎంతో ఇష్టమైన జున్ను నేను ఈరోజు రెడీ చేశాను అనమాట. అది వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఈ జున్ను పాలు అయితే మా నాన్న అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చాడనమాట. ఎన్నో లేవని అనుకుంటున్నారు కదా, స్వచ్ఛమైన పాలు ఎన్నున్నా సరిపోతాయండి. ఇది 10 రూపాయల డ్రింక్ బాటిల్ అనమాట. ఇందులో సగానికి ఉన్నాయి, అంటే 100 ml పాలు అనమాట. స్వచ్ఛమైన గేదె జున్ను పాలు అనమాట. మురుపాలు అంటారు కదండి, ఫస్ట్ రోజు తీసినవి కొన్ని ఒక్క స్పూన్తో అయినా సరే మనం జున్ను చేసేసుకోవచ్చు అనమాట. అంత గట్టిగా వస్తుంది. ఈ జున్ను పాలు వండడం కోసం నేను మిరియాలని మెత్తగా దంచి పెట్టాను. అలాగే తగినంత బెల్లం కూడా తీసుకున్నానండి. ఇందులో 1.5 బెల్లం వేస్తానన్నమాట. అలాగే 2 అర లీటర్ పాల ప్యాకెట్లు, అంటే లీటర్ పాలు తీసుకున్నాను. వాళ్ళు 2 లీటర్లు వేయమన్నారంట, కానీ నాన్న అయితే 1 లీటర్ వేయమ్మ గట్టిగా వస్తుందని చెప్పారు. నాకు ఈ జున్ను అంటే చాలా ఇష్టం అండి. అందుకనే కొన్ని పాలైనా సరే అక్కడ నుంచి శ్రమ పడి పాపం పట్టుకుని వచ్చాడు మా నాన్న. నేను ఈ జున్నుని రాత్రే వండానన్నమాట, మళ్ళీ పాలు పాడైపోతాయేమో అని. నేను బెల్లం ఎంత తీసుకున్నాను చూసారు కదా, అర కేజీ బెల్లంలో 1.5 వేసాను అనమాట. అంటే పావు కేజీ వేసి ఇంకొక సగం వేసాను. అలా స్వీట్నెస్ సరిపోతుందండి. ఇంకా తక్కువ తినేవాళ్ళు పావు కేజీ మాత్రమే వేసుకోవచ్చు. జున్ను పాలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఆ కొన్ని పాలు కూడా బెల్లంలో వేసాను. తర్వాత ఈ లీటర్ పాలు కూడా వేసాను అనమాట. అంటే నేను బెల్లాన్ని చితక్కొట్టాను కదండి, ఇలా వేసి కాసేపు ఉంచితే నానిపోతుంది, లేదంటే కత్తిపేటతో తురుము వేయాలన్నమాట. ఈ జున్ను పాలు నేను 2 రోజుల ముందు కూడా రెడీ చేశానండి. ఒకరు తెలిసిన వాళ్ళు అమ్మితే తీసుకున్నానమాట. అవి ఎలా ఉన్నాయో కూడా లాస్ట్లో చూపిస్తాను చూడండి. జున్ను పాలు అని ఇచ్చారు కానీ నేను పెట్టిన అన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి అనమాట. జున్ను అయితే రెడీ అవ్వలేదు. అది కూడా లాస్ట్లో కొంచెం చిన్న వీడియో పెట్టాను చూడండి. ఇక మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలిపి కొద్దిసేపు అలా ఉంచితే బెల్లం అంతా నానిపోతుంది. మిరియాల ఘాటు కూడా పాలలో దిగుతుంది అనమాట. చిన్నప్పటి నుంచి నాకు జున్ను అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మ జున్ను పాలు కలిపేటప్పుడు గ్లాస్లో వేసుకుని పచ్చి పాలని తాగేసేదాన్ని అనమాట నేను. అంత ఇష్టం అన్నమాట. ఇవన్నీ కలిపిన తర్వాత ఈ పచ్చిపాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇది వరకు అస్తమాను కూడా తెచ్చేవారండి నాన్న. అక్కడైతే పాలు వేస్తారు కదా డైలీ కూడా, వాళ్ళు గేదె ఈనినప్పుడు జున్ను పాలు తెస్తూ ఉంటారనమాట. మేము కూడా డైలీ పాలు వేయించుకుంటాం కానీ ఎవరు జున్ను పాలు అయితే తేవట్లేదండి. కనీసం డబ్బులు ఇస్తామన్నా కూడా అమ్మట్లేదు, అంత డిమాండ్ ఉందన్నమాట ఇక్కడ.
ఇవన్నీ కలిపి ముందే నేను ఒక గిన్నెలో నీళ్లు పెట్టానండి స్టవ్ వెలిగించి. ఆ నీళ్లు కూడా వేడైనాయి కదా, ఆ వేడైన నీటిలో ఇవన్నీ కలిపి పెట్టిన జున్ను పాలని పెట్టేశాను అనమాట. నేను ముందుగానే గిన్నె సరిపడగా తీసుకున్నాను కాబట్టి వేరొక దాంట్లోకి వేయలేదు. అలాగే మిరియాలు ఇలా కనిపిస్తున్నాయి అని ఇష్టం లేని వాళ్ళు ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా ఆల్రెడీ వర్షాలు కూడా పడుతున్నాయి, మిరియాలు ఘాటు ఉండటం మంచిదే కదా అని ఇంకా ఫిల్టర్ చేయలేదు. అలా పెట్టిన తర్వాత మూత పెట్టుకోవాలండి. నేను ఫస్ట్ పెట్టిన మూత పైకి ఆవిరిపోయేలా ఉందని అది తీసి మరొక మూత పెట్టాను అనమాట. అలాగే జున్ను పాలు పెట్టిన గిన్నె మీద కూడా మూత పెట్టుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత తగ్గించుకుని మంటని ఉడికించుకోవాలండి. మినిమం ఒక అరగంట పడుతుందన్నమాట. అలా ఉడికించుకుంటే మనకు జున్ను రెడీ అయిపోతుంది. జున్ను అంటే ఇష్టం లేని వారు అంటూ ఎవ్వరూ ఉండరండి. ఇదివరకు అయితే వాతం చేస్తుందని అది అనేవారు, కానీ ఇప్పుడైతే జున్నులోని డి విటమిన్, ఫైబర్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు తినడం చాలా మంచిదని చెప్తున్నారండి. మనకి డి విటమిన్ ఎండలో మాత్రమే ఉంటుంది, కానీ జున్నులో కూడా ఉంటుందంటండి. అది కూడా స్వచ్ఛమైన ఆవు పాలు అయితే మరీ ఎక్కువగా ఉంటుందంట. ఆవు పాలు జున్ను తినడం కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవైతే గేదె పాలేనండి. జున్ను ఉడికిందా లేదా అనేది ఇలా చాకు పెట్టి చూపిస్తున్నాను నేను. మనం దించిన చాకుకి పాలులాగా అంటుకోకపోతే జున్ను ఉడికిపోయినట్టేనండి. మా అమ్మ అయితే చీపురు పుల్ల పెట్టి చూసేదన్నమాట. ఇది వరకు చీపుర్లు ఉండేవి కదండి, వేరే రకం చీపుర్లు, దాంతో చూసేది. పాలు మనకి ఊగుతున్నట్టు కనిపిస్తుంది కదా జున్ను, అయినా కానీ చాకుకి ఏమీ అంటుకోలేదు కాబట్టి జున్ను ఉడికిపోయిందండి, గట్టిగా అయిపోయింది. కొంచెం చల్లారేసరికి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇంక నేను స్టవ్ ఆఫ్ చేసి జున్నునైతే పక్కన పెట్టాను. జున్ను అనేది ఎప్పుడు కూడా వేడివేడిగా తినకూడదండి, చల్లారిన తర్వాత మాత్రమే తినాలి. అప్పుడే రుచి కూడా ఉంటుంది. వేడివేడిగా తింటే కొంచెం వికారం వచ్చి మోషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. చూసారు కదా, జున్ను అయితే భలే రెడీ అయిపోయింది. నేను బాగా చల్లారిన తర్వాత తెల్లవారనమాట, రాత్రి చేశానని చెప్పాను కదా, ఉదయాన్నే ఇంకా ఆగలేక ఎప్పుడు తిందామా అంటూ ఉన్నాం కదా, జున్నును మీకు చూపిస్తున్నాను. ఈ పైన ఉన్న లేయర్ అంతా కూడా మిరియాలన్నమాట అండి. ఘాటుగా భలే, కాకపోతే చూడడానికి నల్ల నల్లగా కనిపిస్తాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా ఇష్టం లేని వాళ్ళు ఫిల్టర్ చేసుకున్న జున్ను వండుకోవచ్చు అనమాట.
ఇప్పుడు మాకు వర్షాలు అయితే చాలా ఎక్కువగా పడుతున్నాయండి. మిరియాలు తినడం మంచిదే కదా అని నేనైతే ఫిల్టర్ చేయకుండా ఉంచేసాను. చూసారు కదా, చాలా గట్టిగా వచ్చింది. అంటే ఇది ఒక గిన్నె ప్లేట్లోకి బోర్లిందాం కదా అని అనుకుంటున్నాను నేను. కాకపోతే గట్టిగా వచ్చిందో లేదో అని కొంచెం గిన్నెలోకి తీస్తానన్నమాట. అంటే దేవుడికి తీస్తానండి, నేను ఏమి వండినా సరే అలా గిన్నెలోకి తీసి దేవుడి దగ్గర పెట్టాను. ఇప్పుడు ప్లేట్లో బోర్లేస్తున్నాను అనమాట. చూసారు కదా, చాలా గడ్డ కింద వచ్చింది, గట్టిగా భలే ఉంది కదండి. మా నాన్న తెచ్చిన జున్ను పాలతో జున్ను రెడీ చేసుకుని తిన్నాను. నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. జున్ను అయితే ఇలా గట్టిగా ఎప్పుడో కానీ రాదండి. పాలు మంచివి అయితే మాత్రమే ఇలా గట్టిగా వస్తుందన్నమాట. మినిమం ఒక 5 రోజుల వరకు ఇచ్చే పాలు జున్ను రెడీ అవుతుందండి గేదె ఈనిన తర్వాత. కానీ ఇవి ఫస్ట్ రోజు పాలు అన్నమాట. 100 ml వేసినా అంటే 100 ml వేసినా కూడా లీటరు పాల్లోకి జున్ను ఇంత గట్టిగా వచ్చింది. చూసారు కదా. అలాగే నేను లాస్ట్లో చెప్తా అన్నాను కదా, నేను ఒకరి దగ్గర జున్ను పాలు కొన్నానని. పావు లీటరు 100 రూపాయలు అంటండి. 200 చెప్తే నాకు తెలిసిన వాళ్ళు 100 రూపాయలకి అడిగి తీసుకున్నారంట. నేను తీసుకునేప్పుడే అడిగాను, ఎల్లో కలర్లో ఉంటాయి కదా జున్ను పాలు, వైట్గా ఉన్నాయి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టిన మూల అలా ఉన్నాయని అన్నారు. నేను నమ్మి తీసుకున్నాను అనమాట. కానీ ఇది జున్ను పాలు కాదండి, మామూలు పాలు తెచ్చేసి జున్ను పాలు అన్నారు. 100 వేస్ట్ అయింది. అలాగే మళ్ళీ నేను అర లీటర్ పాలు తెచ్చాను, మిరియాలు వేసాను, బెల్లం వేసాను, ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి అన్నమాట. వాళ్ళు ఇలా మోసం చేసి పాలు అమ్ముకోవడం వల్ల వాళ్ళకి ఏం మిగులుతుంది? ఇప్పుడు వాళ్ళకి డబ్బులు కనిపిస్తాయి కానీ అన్యాయంగా సంపాదించింది అర్ధాంతరంగా పోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. నేను అదే అనుకున్నాను. ఇలా పెట్టి ఎంతసేపు ఉడికిచ్చినా సరే జున్ను అయితే రెడీ అవ్వలేదండి. చూసారు.